ఏపీలో నిన్న జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్లో భారీ ఎత్తున మహిళా ఓటర్లు తరలివచ్చి ఓటేశారు. గత ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా క్లాస్, మాస్ అన్న తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు పోలింగ్ కేంద్రాలకు భారీగా తరలివచ్చారు. ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడి వారు ఓట్లు వేయడంతో ఇప్పుడు రాష్ట్రంలో రాజకీయ లెక్కలన్నీ మారబోతున్నాయన్న ప్రచారం బలంగా సాగుతోంది. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం తమ సంక్షేమ పథకాలన్నింటినీ దాదాపుగా మహిళా కేంద్రంగా మార్చేసింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలు అమలు చేసిన పథకాలను సైతం మహిళల పేరు మీదకు మార్చేసింది. దీంతో 5 ఏళ్ల పాటు పథకాల డబ్బులన్నీ మహిళల ఖాతాల్లో చేరటం, వారే కుటుంబ పెద్దల్లా కనిపించడం జరిగింది. ఇది ఓ విధంగా మహిళల గుండెల్లో సీఎం జగన్ కు ప్రత్యేక స్థానాన్ని కల్పించేలా చేసింది. మరోవైపు టీడీపీ, బీజేపీ, జనసేనతో కూడిన ఎన్డీఏ కూటమి అప్పటి వరకు వైసీపీకి అనుకూలంగా మారిన మహిళా ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే లక్ష్యంతోనే సూపర్ 6 పథకాలను రూపొందించింది. ముఖ్యంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, ఇప్పటికే ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని ఇంట్లో ముగ్గురు పిల్లల వరకు విస్తరించడం, మహిళలకు ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం వంటి పథకాలు వారిని ఆకట్టుకున్నవే. ఇలా వైసీపీ, టీడీపీ కూటమి రెండూ మహిళా ఓటర్ల విషయంలో పోటాపోటీగా వ్యవహరించాయి. దీంతో ఈసారి ఎన్నికల్లోనూ ఆ ప్రభావం తీవ్రంగా కనిపించింది. ఎన్నికల ముందు నుంచే మహిళా ఓటర్లు వైసీపీకి అనుకూలమన్న ప్రచారం జరిగింది. పోలింగ్లోనూ మహిళా ఓటర్లు ఎక్కువగా పోలింగ్ కేంద్రాలకు తరలి రావడంతో ఈ వాదన నిజమైందన్న చర్చ సాగుతోంది. అయితే టీడీపీ కూటమి మాత్రం తమ పథకాలకు ఆకర్షితులై మహిళలు ఇలా తమను గెలిపించడానికి భారీగా పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చారని చెబుతోంది. ఇందులో ఏది నిజమో మరో 20 రోజుల్లో తేలిపోనుంది.